హాయ్ అండి, welcome to my channel Kadiyala Vlogs. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. అదేంటంటే మనం ఉన్న చోటు ఎలాంటి ప్రభావం చూపుతుందో అనే దాని గురించి మనం మాట్లాడుకుందామండి. మనం ఒక దగ్గర ఉన్నప్పుడు ఒక రకంగా, వేరే దగ్గర ఉన్నప్పుడు ఒక రకంగా ప్రవర్తిస్తుంటామండి. ఒక దగ్గర ఉన్నప్పుడు మనం మంచిగా శాంతంగా మాట్లాడతామండి ఒక ప్రదేశంలో ఉన్నప్పుడు. అదే కొంచెం ఇంకా వేరే స్థలం మార్పు జరిగినప్పుడు మటుకు ఏదో కొంచెం కోపంగా అట్లా మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఇదేంటి ఇప్పుడు దాకా వీడు బాగానే మాట్లాడాడు, ఈ ఇక్కడికి వచ్చినాక ఏంటి కోపం, అంత కోపం వచ్చింది వీడికి అని జోక్గా అంటుంటాం కదండి. అలాగే ఆ ప్రభావం కూడా ఉంటుందండి. మనం ఉన్న చోటు ప్రభావం, మనసు ఎంత బలమైందైనా అది పరిసరాలు, స్థలం ఆధారంగా మారుతూ ఉంటుందండి. ఒక జ్ఞాని స్థితిలో ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నా తనలోని పవిత్రత కాపాడుకుంటాడండి. అదే మనుషులైతే శాంతిని పంచే చక్కని చోటును ఏర్పాటు చేసుకోవాలండి. ఒక కథ మీకు దీని గురించి ఈ ప్రాచుర్యంలో ఉన్న ఒక కథ చెప్పదలుచుకున్నాను. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడండి. ఆ రైతుకి విశాలమైన మొక్కజొన్న తోట ఉండేదండి. ఆ తోటలో ఏం చేశాడు, మధ్యలో పెద్దది మట్టి దిబ్బ ఉందండి. ఆ మట్టి దిబ్బ మీద మంచి ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే ఈ పొలాల్లో ఈ విత్తనాలు అవి తినకుండా, ఈ జొన్న కంకులు కానీ సజ్జ కంకులు కానీ తినకుండా మంచుల్ని ఏర్పాటు చేసుకుని మంచి మీద కూర్చుంటారండి. కూర్చొని షూ అని కొట్టేటప్పటికి అవి ఎగిరిపోతూ ఉంటాయి పక్షులు. అలాంటిదనమాట మంచి అంటే. ఆ మంచి అక్కడ ఏర్పాటు చేసుకున్నాడండి. ఎత్తుగా ఉంటుందని మట్టి దిబ్బ పైన మంచి ఏర్పాటు చేసుకుని దాని మీద కూర్చునేవాడు రైతు. ఆ రైతు పొలం పక్కనేనండి అందరూ రహదారి అనమాట, అందరు నడిచే రోడ్డు ఉంటుంది అనమాట. రోడ్డు ఉంటే ఆ రోడ్డు మీద అటు ఇటు వెళ్తున్న గ్రామస్తుల్ని, పిల్లల్ని ఎంతో ప్రేమతో పలకరించాడు. ఒరే ఎక్కడికి వెళ్తున్నావురా, ఆ ఏంటన్నా ఎక్కడికి, అలా ప్రేమతో పలకరించేవాడండి. అయితే చిన్నపిల్లలు అయితే కనుక అది మొక్కజొన్న తోట కదండి, మొక్కజొన్న పొత్తులు కాసేటప్పటికి మొక్కజొన్న పొత్తులు కోసుకెళ్ళండిరా అని ఆప్యాయంగా చెప్తా ఉండేవాడండి. పిల్లలు ఏం చేశారు, సరేనే పిల్లలైనా పెద్దలైనా సరే కోసుకోమన్నాడు కదా అని తోటలోకి వచ్చేవాళ్ళండి. వచ్చి ఏదో ఒకటి కోసుకునేవాళ్ళు. కోసుకుంటుంటే అప్పుడు ఒరేయ్ ఉండండి నేను వచ్చి మంచిది కోసిస్తాను మీకు అని చెప్పేసి ఆ మంచి నుండి కిందకి దిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పటికి అప్పుడు దాకా ఆప్యాయంగా మాట్లాడిన రైతు ఏం చేసేవాడు, ఆ మనసు మారిపోయి ఏంటి ఈ తోట ఏమైనా మీ బాబు సొత్తా, మీ సొంతమా, ఎవరిష్టం వచ్చిన వాళ్ళు కోసిపోతున్నారేంటి అని వాళ్ళని తిట్టడం మొదలు పెట్టేవాడండి. అంటే ఇంక పిల్లలు బిత్తరపోయేవాళ్ళండి, పెద్దోళ్ళైనా పిల్లలు, ఇదేంటి ఇప్పుడే కదా అతనే కదా కోసుకోమంది, ఇదేంటి కిందకు వచ్చి ఇట్లా తిడుతున్నాడు అమ్మో అని ఇక వెళ్ళిపోయేవాళ్ళండి. ఇది ఇట్లా ఆ నోట ఆ నోట పడి ఆ ఊరు మహారాజు గారి దగ్గరికి చేరిందండి. చేరితే ఆ రాజుగారు సరేనని భటులను పంపించి ఆ సంగతి ఏంటో తేల్చురు, ఆ రైతు సంగతి ఏంటో, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో అని పంపించాడండి. ఆ సైనికులు వచ్చేసి వాళ్ళ తోటంతా తిరిగారండి, ఎక్కడా ఏం కనిపించలేదు వాళ్ళకి. సరే నేను లాస్ట్కి మట్టి దిబ్బ దగ్గరికి వచ్చారండి. మట్టి దిబ్బ దగ్గరికి వచ్చి ఈ దిబ్బ ఎక్కడ ఉంది ఏంటో తవ్వి చూద్దామని తవ్వారు భటులు. తవ్వేటప్పటికి అక్కడండి పురాతనమైన విక్రమాదిత్యుని బంగారు సింహాసనం కనిపించిందండి. ఎందుకంటే పూర్వకాలంలో విక్రమాదిత్యుల మహారాజు అక్కడ పరిపాలన చేశాడండి. చేసే కాలక్రమేణా ఆ సింహాసనం అక్కడ కూరుకుపోయి పైన మట్టి అంతా పేరుకుపోయి మట్టి దిబ్బగా మారిపోయిందండి. విక్రమాదిత్య సింహాసనం దాన ధర్మాలతో వెలిగిపోయాడండి ఆ రోజుల్లో. అందుకని ఆ విక్రమాదిత్యుని సింహాసన ప్రభావంతో దానిపైన ఎవరు కూర్చున్నా కానీ ఆప్యాయంగా ప్రేమగా దాన ధర్మం చేసేటట్లు మాట్లాడేవాళ్ళండి. అట్లాగే ఈ రైతు కూడా అక్కడ కూర్చున్నాడు కదండి, కూర్చునేటప్పటికి ఆప్యాయంగా మాట్లాడి కోసుకెళ్ళండి అని మంచితనంగా మాట్లాడేవాడు. ఎప్పుడైతే ఆ మట్టి దిబ్బపై నుంచి కిందకు వచ్చాడోనండి, కిందకు వచ్చేటప్పటికి మన అతని స్వభావం బయటపడేదనమాట. ఇదండి స్థల ప్రభావం అంటే. ఇప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు ఒక విధంగా ఉంది, అక్కడి నుంచి దిగి వచ్చినప్పుడు ఇంకొక విధంగా ప్రవర్తించాడు. అందుకనేనండి ఒకే మనిషి మనం రణరంగంలో ఉన్నప్పుడు ఆగ్రహంతో ఊగిపోతాడు కదండి. అదే గుడికెళ్ళి ప్రశాంతంగా దైవ సన్నిధిలో ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటాడండి. అందుకని మనం మంచి మనుషులతోటి మంచి ఆలోచనతోటి మంచి చోట ఉండటము మనకి ఉత్తమం అండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.